ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మణిపూర్ను సందర్శించారండి. మణిపూర్లో ఘర్షణల తర్వాత అక్కడికి వెళ్ళి అక్కడ శాంతి సౌభాగ్యాలకు ఎలా ఉన్నాయి ఏమి అనేది కూడా మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడ బాధ్యతలతో మాట్లాడినారండి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు శాంతి సౌభాగ్యాలకు చిహ్నంగా మారుదాం, మణిపూర్ ప్రజలకు ప్రధాని మోడీ గారు పిలుపిచ్చారు. హింసను వీడాలని గ్రూపులకు విజ్ఞప్తి, ఆశలు ఆకాంక్షలకు రాష్ట్రం ప్రతిరూపమని కూడా పవన్ కళ్యాణ్ గారు నరేంద్ర మోడీ గారు వ్యాఖ్యానించారు. ఘర్షణల తర్వాత తొలిసారిగా పర్యటనకు వెళ్ళి అక్కడ బాధ్యతలను ఓదార్చారండి మన నరేంద్ర మోడీ గారు. మణిపూర్లో ఘర్షణలు మనకు తెలిసే ఉంటాయి, చాలా హింసాత్మకంగా జరిగినాయి. ఒక వర్గం మీద ఒక వర్గం, రాష్ట్రం అల్లకూలమైపోయింది. కానీ కేంద్రం సరైన సమయంలో రాష్ట్రంలో శాంతి భద్రతల మీద దృష్టి పెట్టి అక్కడ అదుపు చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం చాలా చొరవ తీసుకునింది. ఘర్షణలతో చీలిపోయిన మణిపూర్ను శాంతి సౌభాగ్యాలు చిహ్నంగా మారుద్దామని ఆ రాష్ట్ర ప్రజలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలుపునిచ్చారు. హింసను వీడాలని అక్కడ గ్రూపులకు విజ్ఞప్తి చేశారు. తమ ప్రభుత్వ మణిపూర్ ప్రజలంటే ఉంటుందని హామీ ఇచ్చారు. జాతుల ఘర్షణలో అట్టుడిగిన మణిపూర్ తొలిసారిగా శనివారం ఆయన పర్యటించారు. పలు అభివృద్ధి పనులకు మన ప్రధానమంత్రి గారు మణిపూర్లో శంకుస్థాపన చేశారు. ఎందుకంటే పలువురు బాధ్యతల వెళ్ళి పరామర్శించారు. అక్కడ చూసుకుంటే మోడీ గారు చాలా చెప్పారు మణిపూర్ ప్రజలకు. హింస కారణంగా ఇండ్లు కోల్పోయిన వారి కోసం 7,000 ఇండ్లును నిర్మించేందుకు సహకరిస్తామని ప్రధానమంత్రి గారు చెప్పారు. అట్లాగే 3,000 కోట్ల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటిస్తామని, 500 కోట్లను నిరాశులైన వారి కోసం ఇచ్చున్నామని వెల్లడించారు. స్వాతంత్రం వచ్చిన దశాబ్దాల తర్వాత మణిపూర్లోని కొండ ప్రాంతంలో ఒక వైద్య కళాశాల ఉండేది కాదని, తాము అధికారంలోకి వచ్చాక వైద్య కళాశాల ఏర్పాటు చేశామని కూడా మన ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. ఇంకా మన ప్రధానమంత్రి గారు అల్లర్లు జరిగిన 2 సంవత్సరాల తర్వాత మణిపూర్లోకి వెళ్ళారండి. మణిపూర్లోకి వెళ్ళి అక్కడ శాంతి భద్రతలను కూడా చూశారు. అక్కడ నిర్వాసులతో కూడా మాట్లాడినారు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. భారతమాత కిరీటంలో మణిపూర్ ఒక రత్నం. ఇక్కడ ఎలాంటి హింసకు తావుండొద్దు. శాంతితోనూ అభివృద్ధికి ఇందుకు అన్ని గ్రూపులు ముందుకు రావాలి. ఈశాన్య రాష్ట్రాల పర్యటనలో ప్రధాని ఘర్షణలతో అట్టడిగిన 2 ఏళ్ల తర్వాత మణిపూర్కు మోడీ గారు వెళ్ళారు.
కుక్కీ మేతైతే తెగల కుటుంబాలకు పరమాంశ. మణిపూర్ ఇన్నాళ్ళకు గుర్తొచ్చిందా? ప్రధాని నరేంద్ర మోడీపై కాంగ్రెస్ మండిపాటు. 2 ఏళ్ల తర్వాత వచ్చారు, ఇప్పుడు గుర్తొచ్చిందా అని కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోడీ గారిని విమర్శిస్తుంది. అలాగే ఇంకా నరేంద్ర మోడీ గారు అక్కడ మణిపూర్లో పర్యటిస్తూ అక్కడ బాధితులకు చాలా చేశాడు. ఘర్షణ కారణంగా నిరాశలైన చారిత్రక కాంప్లెక్స్లు కావచ్చు, అన్నిటిని కూడా ప్రధాని భేటీ అయ్యారు. రాష్ట్రంలో శాంతితో పాటు సాధారణ పరిస్థితులు నెలకొనేందుకు కేంద్రం కట్టుబడి ఉందని వారికి వివరించారు. గత 11 ఏళ్లలో ఈశాన్యంలో ఎన్నో ఘర్షణలను, వివాదాలను పరిష్కరించాం. ప్రజలు శాంతి మార్గాన్ని ఎంచుకొని అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వాలని కూడా నరేంద్ర మోడీ గారు మణిపూర్ ప్రజలకు చెప్తున్నారు. ఏమిటంటే అక్కడ మన నరేంద్ర మోడీ గారు అక్కడ నిర్వాసులైన వారికి అందరికీ కూడా ఆర్థిక సహాయము, అక్కడ అభివృద్ధి పనులకు కూడా నరేంద్ర మోడీ గారు ఆంక్షలు కూడా చేశారు. అయితే ఇక్కడ ఉండే పరిస్థితులను చూసుకుంటే 2 ఏళ్ల తర్వాత మణిపూర్కి రావడం ఏంటి అనేది కూడా కాంగ్రెస్ నరేంద్ర మోడీ గారి మీద విమర్శిస్తుంది. అల్లరి జరిగి 2 సంవత్సరాల తర్వాత రావడం ఏంది అనేది కూడా ఇక్కడ చూస్తుంది, విమర్శిస్తుంది కాంగ్రెస్ పార్టీ. హింస కారణంగా ఇండ్లు కోల్పోయిన వారి కోసం 7,000 ఇండ్లు నిర్మించేందుకు సహకరిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్పారు. 3,000 కోట్ల ప్రత్యేక ప్యాకేజీని ప్రకటిస్తామనేది కూడా చెప్పింది. 500 కోట్లను నిరాశలైన వారి కోసం ఇవ్వన్నామని కూడా వెల్లడించింది. ఎందుకంటే స్వతంత్రం వచ్చిన దశాబ్దాల తర్వాత మణిపూర్లోని కొండ ప్రాంతంలో ఒక వైద్య కళాశాల కూడా లేదని, అలాంటి వైద్య కళాశాల మేము కట్టామనేది కూడా చెప్తున్నారు. ఈ మన నరేంద్ర మోడీ గారు అక్కడ ప్రజలతో మమేకమై వాళ్ళను ఓదార్చారు. ఎందుకు మేము ఉన్నాము, శాంతి భద్రతతో బతకండి, శాంతి భద్రతలతో ఉన్నాము, అందరూ కలిసిమట్టుగా ఉండండి, శాంతి సౌభాగ్యాలకు చిహ్నంగా మారుదాం మణిపూర్ ప్రజలకు నరేంద్ర మోడీ గారు చెప్పడం కూడా వెల్లడించింది. ఇంకా నరేంద్ర మోడీ గారి యొక్క చూసుకుంటే పరిస్థితి, ఇంకా మణిపూర్లో మన ప్రధానమంత్రి గారు పర్యటిస్తూ కొండలు లోయల మధ్య విశ్వాసమనే వంతెన వేయాలి, భారతమాత కిరీటంలో మణిపూర్ ఒక రత్నం, ఇక్కడ హింసకు తావుండొద్దు అనేది కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు చెప్తున్నారు. 2023 మేలో మణిపూర్లో రిజర్వేషన్లు ఇవ్వాలన్న ప్రతిపాదనలకు పలు కొండ ప్రాంతాలను రిజర్వ్ ఫారెస్ట్లు ప్రకటించడానికి వ్యతిరేకంగా ఆందోళనకు దిగారు. ప్రతిగా నిరసన చేపట్టారు. ఆ క్రమంలో ఘర్షణ జరిగినాయి. 260 మందికి పైగా మృతి చెందారు. ఆ ఘర్షణలో తొలిసారిగా శనివారం మోడీ మణిపూర్లో పర్యటించారు. ఘర్షణలు జరిగి ఎప్పుడు ఘర్షణలు జరిగినాయి? 2023లో ఘర్షణలు జరిగితే ఇప్పుడు 20 అంటే 2 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారు మణిపూర్లో పర్యటించారు. మణిపూర్లో పర్యటించు ఇన్నాళ్ళు ఓటు బ్యాంకు రాజకీయాలు నిర్లక్ష్య కారణంగా ఈశాన్య రాష్ట్రాలు వెనుకబడాయని, కేంద్రంలో బీజేపీ నేతృత్వంలోని ప్రభుత్వం ఏర్పాటయ్యాక అభివృద్ధి వేగం పుంజుకుంటుందని ప్రధాని మోడీ పేర్కొన్నారు. శనివారం ఆయన మిజోరం రాష్ట్ర రాజధాని ఐజ్వాల్లో 9,000 కోట్ల విలువైన పథకాలను అక్కడ ప్రకటించారు. మణిపూర్ మోడీ పర్యటనపై కాంగ్రెస్ విమర్శలు గురిపించింది. ఇన్నాళ్లకు మణిపూర్ ప్రజలు గుర్తొచ్చారని ప్రశ్నించింది. ప్రధాని మోడీ పర్యటన నాటకమని, మణిపూర్లో 864 రోజులుగా జరుగుతున్న హింసలో 300 మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. 67,000 మంది నిరాశలయ్యారు. అప్పటి నుంచి మోడీ 46 విదేశీ పర్యటనలు చేశారు. కానీ సొంత ప్రజలతో సానుభూతితో రెండు మాటలు పంచుకోవడానికి ఇన్నాళ్ళకు ఒకసారి కూడా రాలేదు అని కాంగ్రెస్ అధ్యక్షుడు ఖార్గే విమర్శించారు. ఘర్షణ జరిగిన 2 ఏళ్లకు కానీ మోడీ మణిపూర్ వెళ్లడం దురదృష్టకరమని కాంగ్రెస్ అగ్రనేత ప్రియాంక గాంధీ పేర్కొన్నారు.